Hare Krishna అందరికీ. మన హైదరాబాద్ లో బిగ్గెస్ట్ మార్కెట్ అంటే ఇదేనండి. ప్రతి సండే కూడా మన ఎర్రగడ్డ కరెక్ట్ గా మెట్రో స్టేషన్ పక్క నుంచి, ఆ ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్ వెళ్ళే రోడ్డు మొత్తం అంతా కూడా ఎవ్రీ సండే పెద్ద మార్కెట్ జరుగుతుందండి. అక్కడ కొంతమంది దొంగతనం చేసిన ఫోన్స్ కానీ లేకపోతే చాలా వస్తువులు అక్కడ అమ్ముతూ ఉంటారు. చాలా అంటే చాలా డెడ్ చీప్ కి కొన్ని యూస్డ్ ఐటమ్స్ ఉంటాయి, కొన్ని కొత్త ఐటమ్స్ కూడా ఉంటాయి, కొన్ని స్మగిల్ గూడ్స్ ఉంటాయి. మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏమి ఉండదండి. మీకు పిన్నీస్ కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది, ప్రతి ఒక్క ఐటమ్ కూడా దొరుకుతుంది. మీరు కనుక హైదరాబాద్ లో ఉండి మీరు ఈ సండే మార్కెట్ కనుక ఇక్కడికి రాకపోతే ఒక్కసారి ఒక్క వీక్ రండి చూడండి, ఎంత బాగుంటది అంటే అంత బాగుంటుంది. క్రౌడ్ కూడా అట్లానే ఉంటుందండి. మీరు వాల్యుబుల్ థింగ్స్ ఏమన్నా తీసుకొస్తే కనుక జాగ్రత్త, జేబు దొంగలు ఉంటారు, అవన్నీ కూడా చూసుకుని కొంచెం జాగ్రత్తగా రండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుందండి. అమ్మాయిలకైతే డ్రెస్సెస్, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అబ్బాయిలకైతే జిమ్ ఎక్విప్మెంట్స్, సైకిల్స్, అదేవిధంగా మొత్తం టీ షర్ట్స్, షార్ట్స్ అన్ని ఉంటాయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఉంటుంది. అన్ని కూడా చాలా అంటే చాలా చీప్ గా దొరుకుతాయి మనకి ఇక్కడ. సో షూస్ కావాలంటే షూస్, ఇక్కడ కాయిన్ కలెక్షన్ చేసుకునే వాళ్ళకి కాయిన్ కలెక్షన్స్ కానీ, లేకపోతే బ్లాంకెట్స్, ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, మిర్రర్స్ కానీ, వాచెస్ కానీ, లేకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా ఫోన్ పౌచెస్ కానీ, మనకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, ఇది లేదు ఇది ఉంది అన్న పేరు లేకుండా ప్రతి ఒక్కటి కూడా మీకు దొరుకుతాయి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ లో ఫోన్స్ కొన్ని చోరు చేసుకొచ్చినవి ఉంటాయి, కొన్ని పాత మొబైల్స్ ఉంటాయి. మీకు ఏమన్నా స్పేర్ పార్ట్స్ కావాలంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఒక్కసారి అయితే మీరు హైదరాబాద్ లో ఉండి రాకపోతే కనుక వేస్ట్ అండి. మీరు తప్పకుండా ఒక్కసారి మార్కెట్ కి అయితే విచ్చేయాల్సిందే. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా బ్రాండ్స్ ఉంటాయి, కొన్ని ఏంటంటే నాన్ బ్రాండ్స్ కూడా ఉంటాయి. సో ఇమిటేషన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కూడా ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళు ఇలా తక్కువ బడ్జెట్ లో మీరు కొనుక్కోవాలి వన్ డే యూస్ కి, ఏదైనా షూట్ పర్పస్ కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఓ యూజ్ అండ్ త్రో కానీ, అట్లాంటి ఐటమ్స్ అయితే మీకు చాలా అంటే చాలా డెడ్ చీప్ దొరుకుతాయండి. సో అదే విధంగా ఇక్కడ మీకు పెట్స్ కూడా అమ్ముతారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎత్తుకున్నాను, ఇవి మేక పిల్లలు. ఇవైతే చాలా అంటే చాలా ముద్దు వచ్చేసింది. చిన్ని చిన్ని పిల్లల దగ్గర నుంచి మీకు చాలా అంటే చాలా దొరుకుతాయి. ఇక్కడ మేకలు, గొర్రెలు, కోడెలు, అదే విధంగా కోడి పుంజులు, మనకి ఇక్కడ ఇవి కూడా దొరుకుతాయండి. ఏమంటారు, పావురాయలు కానీ, పిచ్చుకలు, కుందేళ్ళు, కుక్క పిల్లలు, ప్రతి ఒక్కటి అండి. అసలు ఇది లేదు ఇది లేదు అని చెప్పడానికి ఏమీ లేదు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతున్నారు, నాటు కోడిగుడ్లు ఉంటాయి మనం ఇంటికాడ పొదగేసుకోవడానికి. బాతులు ఉన్నాయి, బాతు గుడ్లు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ కొంతమంది నాటుకోళ్ళు కోపించుకుని ఇక్కడే కాల్చుకుని కట్ చేయించుకుని వెళ్తారండి.
చూసారు కదా, ఇక్కడ పిల్లులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ పర్షియన్ క్యాట్, ఇది వైట్ పర్షియన్ క్యాట్. నాకైతే చాలా అంటే చాలా ముద్దొచ్చినాయి. ఇవి రెండు కూడా మెయిల్స్ అంట. అంటే ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి పెడతారండి, మారుతా ఉంటే కొనుక్కెళ్ళిపోతా ఉంటే వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాయి కదా. ఇక్కడ చూసారు కదా, కోడి పిల్లలు, గిన్ని కోడలు, లైక్ టర్కీ కోడులతో సహా ప్రతి ఒక్కటి అండి. ఇక్కడ లవ్ బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. చాలా అంటే చాలా బాగుంటది మార్కెట్ అయితే. మీరు ఒక్కసారి మీ లైఫ్ లో మీరు హైదరాబాద్ లో ఉంటుంటే కనుక కంపల్సరీ మీరు ఈ మార్కెట్ కి అయితే రావాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని తీసుకురండి, వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న కోడి పిల్లలు ఇవన్నీ అమ్ముతారు. ఈ పిచ్చుకలు కానీ మనకి తెలియని రకాలైన పిచ్చుకలు అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయండి. కొన్ని కొన్ని అసలు మనం చూసున్నాము మన లైఫ్ లో. అంటే బయట ఎగ్జిబిషన్స్కి వెళ్తే లేకపోతే మనం ఏదైనా జూ పార్క్స్కి వెళ్తే ఎట్లయితే చూస్తామో అన్ని రకాల పక్షులు, ఇవి గిన్నె కోళ్ళు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ ఒకటే చోట కనిపిస్తా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇవి టర్కీ కోళ్ళు ఉన్నాయి పెద్ద పెద్దవి. కొంతమంది తింటా కొనుక్కెళ్తారు, కొంతమంది పెంచుకోవడానికి కొనుక్కెళ్తారండి. అది కాకపోతే వీళ్ళైతే బిజినెస్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏమీ దొరకవు అనేది లేకుండా ప్రతి ఒక్క ఐటమ్ అండి. మీరు ఇంట్లో వస్తువులు కానీ లేకపోతే తినే వస్తువులు కానీ లేకపోతే ఇంట్లో పెంచుకునే పెట్స్ ప్రతి ఒక్కటి. ఇక్కడ కుక్క పిల్లలు కూడా అమ్ముతారండి. ఇంట్లో మనం చిన్న చిన్న కుక్క పిల్లల్ని పెంచుకోవడానికి లైక్ ఏమంటారు పమేరియన్స్ కానీ లేకపోతే అన్ని కుక్క పిల్లలు అన్ని రకాల బ్రీడ్స్ దొరుకుతాయండి. ఇక్కడ నాటుకోడి పుంజులను చూస్తున్నారు కదా, ఇవి తినడానికి కానీ లేదా పెంచుకునే పందాలు వేసుకునే వాళ్ళకి కానీ కూడా చాలా బాగా పనికొస్తాయండి. కాకపోతే చూసి కొనుక్కోవాలి. రేట్లు అయితే వాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ చెప్తారు, మనం బార్గెన్ చేయాలి. వాళ్ళు 1000 రూపాయలు చెప్పింది కూడా 200 300 కూడా మనం బార్గెన్ చేసుకోవచ్చు. సో అది మన ఇష్టం, వాళ్ళకి అది ఆ ప్రైస్ కి ఇవ్వాలి అంటే పర్వాలేదు మాకు లాభం ఉంది అనుకుంటే అమ్ముతారు, లేకపోతే లేదు. చెప్పాను కదండి, ఇక్కడ కిచెన్ ఐటమ్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ట్రాలీస్ ఉన్నాయి, ఇక్కడ బ్లాంకెట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఐటమ్ చెప్తున్నాను కదా, పిన్నిస్ దగ్గర నుంచి ఇది ఉంది ఇది లేదు అనకుండా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మనకి ఇక్కడ. హెడ్ ఫోన్స్ కానీ లేకపోతే మొబైల్ యాక్సరీస్ కానీ ఇంకా చాలా చాలా ఐటమ్స్ అన్నమాట. సో ఇక్కడికి ఒక్కసారి కనుక మార్కెట్కి వస్తే మనకి టైం తెలియకుండా అయిపోతుందండి. మార్నింగ్ 4:30కి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. బట్టలు కొనుక్కోవాలి, మంచి బ్రాండ్స్, కొన్ని స్మగిల్ గూడ్స్ కూడా వస్తాయండి ఇక్కడికి. అవి కావాలనుకున్న వాళ్ళు మార్నింగ్ 5-6కి వెళ్తే కొంచెం మంచి దొరుకుతాయని వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడికి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏవైనా, కొంతమంది ఏంటంటే తక్కువలో కావాలి మాకు, ఇప్పుడు బ్యాచిలర్స్ ఉంటారు లేకపోతే చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటారు, అన్నీ కూడా ఒకటేసారి కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయే వాళ్ళు, కొన్ని కొన్ని సెకండ్ ఐటమ్స్ కొనుక్కున్న వాళ్ళు అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత అప్పుడు షాప్స్ కి ఇక్కడికి కంపేర్ చేసుకుని కొనుక్కోండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న కుక్క పిల్లలు, ఇక్కడ షిజు ఉన్నాయి, అట్లాగే పమేరియన్ ఉంది, ఇక్కడ లవ్ బర్డ్స్ కానీ చాలా రకాల బర్డ్స్ అండి. కొన్ని కొన్ని బర్డ్స్ పేర్లు అయితే మనకు తెలియదు. ఇట్లా కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో అసలు. నేను ఇక్కడ చూస్తూ ఉంటే కొంతసేపు అట్లా ఉండిపోయాను, అట్లా కళ్ళు చూస్తుంటే బొమ్మల్లాగానే ఉన్నాయి. సో అవి పేరు వచ్చి 2000 చెప్పాడు. నేను బార్గెన్ చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకులే మనం కొనుక్కోనప్పుడు ఊరికే వాళ్ళ టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి నేనైతే బార్గెన్ చేయలేదు. సో ర్యాబిట్స్ కూడానండి, చూసారు కదా, కుందేళ్ళు చాలా రకాల కుందేళ్ళు, అంటే దాంట్లో చాలా కలర్స్ అనమాట. ప్యూర్ బ్లాక్ ఉన్నాయి, మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది ఎంత బాగుందో పిల్ల అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దీన్ని ఆల్మోస్ట్ 1800 చెప్పాడు అదొక్కటే పర్షియన్ క్యాట్ ని. సో వాళ్ళు ఎవరో అయితే చూస్తున్నారు, మరి తీసుకుంటారు లేదో మనకు తెలియదు. సో ఇంకా చాలా ఐటమ్స్ అండి. మనకి చిన్ని చిన్ని కుక్క పిల్లలు అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంట్లో నిజంగా పెట్ లవర్స్ ఎవరైనా ఉండి కొనుక్కోవాలనుకుంటే కనుక, కాకపోతే బ్రీడ్స్ చెక్ చేసుకుని కొనుక్కోండి, కన్ఫర్మేషన్ తీసుకోండి. వీళ్ళు సర్టిఫికెట్స్ అయితే ఎట్లాంటివి ప్రొవైడ్ చేయరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న డేస్ లో అవి ఏం బ్రీడ్స్ ప్యూర్ గా అవే అంటే పెట్సా లేకపోతే ఏమన్నా క్రాస్ బ్రీడ్స్ అనేది మీరు కావాలి చెక్ చేసుకోవాలంటే మాత్రం వాళ్ళు ఏం చెకింగ్ అయితే ఏమి మనకి ఉండదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకెళ్లి కొనుక్కోండి. కుక్క పిల్లలు అట్లాంటివి మీకు బ్రీడ్సే కావాలి, క్రాస్ బ్రీడ్స్ వద్దు, మీరు పర్ఫెక్ట్ బ్రీడ్స్ కావాలి అనుకునే వాళ్ళైతే సో ఒక్కసారి మీరైతే వచ్చి చూడండి మార్కెట్. అమ్మో ఎంత పెద్ద మార్కెటా అనుకుంటారు. మీకు ఒక రోజంతా తిరిగినా కూడా ఇంకా కొన్ని ప్లేసులు కవర్ చేయకుండానే ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ రావాలి అనుకుంటారు. సో నేను మ్యాక్స్ కొన్ని ఏరియాస్ వరకే, అంటే కొంత ప్లేస్ వరకే నేను కవర్ చేశాను. సో మిగతా అంతా కూడా ఇంకేం దొరుకుతాయి, అసలు ప్రైజెస్ ఏంటి, అవన్నీ కూడా నేను ఇక్కడ నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూస్ గా నేను చూపిస్తూ ఉంటాను. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి. నా ఏ ఒక్క కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఎవరైతే ఇలాంటి పనులు అంటే హార్డ్ వర్క్స్ చేసుకునే వాళ్ళు కానీ, జాకీలు మన కార్లకు కానీ లేకపోతే లారీలకు కానీ, కుక్క బెల్టులు కానీ ప్రతి ఒక్క ఐటమ్ అండి. ఇది దీనికి సంబంధించింది ఉండదు అనేది ఏం లేదు. అక్కడ టైర్స్ దొరుకుతాయి సెకండ్ హ్యాండ్ లో, బైక్ టైర్స్, లారీ టైర్స్ అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. లేడీస్ సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ కాడి నుంచి మేకప్ థింగ్స్ కానీ, హోమ్ డెకర్స్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. సో సండే మార్కెట్ ఇక్కడ ఎర్రగడ్డలో ఓన్లీ సండే మాత్రమే జరుగుతుందండి. ఒక ఐటమ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడికైతే తప్పకుండా విచ్చేయండి. మీకు వచ్చిన తర్వాత తెలుస్తుంది, అమ్మో ఇంత పెద్ద మార్కెటా ఇట్లా ఉందా అనేది. So thank you, bye.